ఉమ్మడి కడప జిల్లాలో స్పెషల్ కలెక్టర్ కూడా కొట్టారు సార్. అతను ఉమ్మడి కడప జిల్లాలో భూసేకరణ స్పెషల్ కలెక్టర్ కూడా కొట్టారు సార్ ఇట్లే.
సార్ మళ్ళీ చెప్పండి. ఉమ్మడి కడప జిల్లాలో
ఉమ్మడి కడప జిల్లాలో భూసేకరణ స్పెషల్ కలెక్టర్ రామచంద్ర గారిని కూడా కొట్టినారు సార్ ఇట్లే.
వీటన్నిటికి సంబంధించి నేను ఇది ప్రత్యేకించి ఒక్కొక్కరే క్యాబినెట్లో చర్చిస్తాం, ఇది క్యాబినెట్లో చర్చిస్తాం. ఇప్పుడు నా పేషీ కూడా తెలియజేశాను. ఇక్కడ ఏం జరిగింది మొత్తం రిపోర్టు ముఖ్యమంత్రి గారి టేబుల్ మీద ఉండాలి, డీజీపీ గారి మీద దగ్గరికి వెళ్ళాలి, హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, అలాగే క్యాబినెట్ సహచరులు అందరి దగ్గరికి వెళ్ళాలి, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రికి కూడా వెళ్ళాలి. ఇందాక మాట్లాడుతూ ఉంటే ప్రతి చోట ఏమేమి తప్పులు జరిగినాయి, ఎలాంటి భూ మనకి ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్స్ ఏం జరిగినాయి, ఇవి కూడా మన దృష్టిలో ఉన్నాయి. అలాగే అడవుల్లో కల మన బొగ్గుని అక్రమంగా తరలి చేసేస్తున్న అది కూడా వెంటనే నేను పీసీసీఎఫ్ గారితో మాట్లాడాం. వీటన్నిటి మీద చర్యలు తీసుకుంటాం.
సార్ సార్ మన్యం జిల్లాలో మీ కాన్వాయ్లో ఒక నకిలీ పోలీసు వచ్చారు కదా, మన్యం జిల్లాలో ఒక నకిలీ పోలీసు మీ పర్యటనలో ఆద్యంతం ఉన్నారు. దానికి సంబంధించి భద్రతా లోపం భద్రతకు సంబంధించి ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
అంటే నిజంగా చెప్పాలంటే నా భద్రత అంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఈరోజు పొద్దున్నే నేను ఈ పర్యటనకు వస్తామంటే నా దృష్టికి తీసుకొచ్చారు. ఒక ఐపీఎస్ అధికారి ముసుగులో ఒక ఐపీఎస్ అధికారి ముసుగులో ఒక వ్యక్తి తిరిగాడు, వచ్చాడు, మొత్తం ఫోటోలు తీసుకున్నాడంటే నేను అడిగాను, అసలు ఎవరన్నా ఒక ఐపీఎస్ స్థాయి అధికారి వస్తే ఎవరన్నా అడుగుతాం కదా, how come it police overlook అంటే ఎందుకు దీన్ని దాటి ఎందుకు దీన్ని చూడలేకపోయారు అనేది నా పేషీ అధికారులతో మాట్లాడుతూ ఉన్నాను. ఇది కేవలం నాకు పనిచేయడం తెలుసు, రాష్ట్ర పోలీస్ శాఖ బాధ్యత ఇది, ఇంటెలిజెన్స్ శాఖ బాధ్యత, హోంశాఖ బాధ్యత, అలాగే డీజీపీ గారి బాధ్యత ఇది. నేను నాకు పనిచేయడమే తెలుసు. అధికారం ఉన్నా లేకపోయినా పనిచేస్తాం, ఈరోజు అధికారం ఉన్నా పనిచేస్తాం, రక్షణ ఉన్నా పనిచేస్తాం, రక్షణ లేకపోయినా పనిచేస్తాం.
అంటే వై వైకాపా సంబంధించిన కొంతమంది అధికారుల ప్రమేయం ఇందులో ఉందని ఒక వాదన అయితే బలంగా బయటకు వస్తుంది.
అంటే అది నాకు అంటే నేను మేము వైకాపా విధి విధానాలను ఎదిరిస్తాం, కానీ ఒక మాట మాట్లాడబోయే ముందు దానికి సరైన ఆధారం లేకుండా మాట్లాడకూడదు. దాని గురించి మాట్లాడతాం.